Twenty ninth December two thousand twenty four Masa Shivaratri. Masa Shivaratri ఏం చేయాలి? ప్రతి మాసంలో శుక్లపక్షంలో త్రయోదశితో పాటు వచ్చే చతుర్దశి తిథిని మాస శివరాత్రిగా అంటారు. అలా నెలకి ఓసారి వచ్చే శివరాత్రిని మాస శివరాత్రి అని పిలుస్తారు. ఈరోజు శివుడికి మహాప్రీతికరం. అందుకని ఆయనని కొలుచుకునేందుకు, అనుగ్రహం దక్కించుకునేందుకు ఈరోజు మహావిశిష్టం. పౌర్ణమి అమావాస్యలు రెండూ కూడా చంద్రుని ప్రభావాన్ని చూపే రోజులు. పౌర్ణమి సమయంలో సూర్యునితో పోటీ పడుతున్నట్టుగా ఉండే జాబిలి అమావాస్య నాటికి క్షీణచంద్రునిగా మారిపోయి చీకటిలో కలిసిపోయి ఉంటాడు. ఈ సమయంలో మన మనస్సు కూడా స్తబ్దంగా, నిస్తేజంగా ఉంటుందని, నిరాశతో నిండిపోతుందని చెబుతారు. ఇలాంటి సమయంలో జప, దాన, ఉపవాసాలతో నిష్ఠగా శివుని ఆరాధిస్తే మనసు జాగృతమవుతుందని పెద్దలు చెప్తారు. ఇంతకీ ఈరోజు శివుని ఎలా ఆరాధించాలి? శివుడు అభిషేక ప్రియుడు. క్షీరసాగర మథనంలో పరమేశ్వరుడు గరళాన్ని దిగమింగి ఈ ప్రపంచాన్ని కాపాడాడు. అయితే ఆ గరళం వల్ల నిరంతరం తన శరీరం సెగలు కక్కుతూ ఉంటుంది. అందుకనే శివుని తల మీద చల్లని చంద్రుడు, గంగమ్మ తల్లి కొలువు తీరి ఉంటారు. అయినా కూడా తాపం చల్లారని ఆ శంకరునికి నిత్యం అభిషేకిస్తే ఆయనకి ఉపశమనం లభిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇది భక్తుల కోసమే. పరమేశ్వరునికి బిల్వదళాలు కూడా మహాప్రీతికరం. మాసశివరాత్రి రోజున ప్రదోషకాలంలో ఆ స్వామిని అభిషేకిస్తూ బిల్వదళాలతో పూజిస్తూ రుద్రం, బిల్వాష్టకం, శివ పంచాక్షరి స్తోత్రం, మహామృత్యుంజయ మంత్రం లాంటివి పఠించాలి. ఇక శివాలయానికి వెళ్ళే వీలు ఉంటే స్వామిని దర్శించుకొని వీలైతే అభిషేకంలో పాల్గొనాలి. పరమేశ్వరునికి ఉపవాసం, జాగరణ అంటే కూడా మహాప్రీతి. అందుకని ఈరోజు ఉదయమంతా ఉపవాసం ఉండి సాయం వేళ పరమేశ్వరునికి పూజించి రాత్రి వేళ జాగరణ చేయాలి. జాగరణ అంటే కాలక్షేపం చేస్తూ మెలకువగా ఉండటం కాదు, భగవన్నామ స్మరణతో మనసుని జాగృతం చేసుకోవడం. ఈ శివరాత్రులన్నిటిలోకి మాఘమాసంలో వచ్చే చతుర్దశి తిథికి మరింత ప్రాముఖ్యత ఉంటుంది. అందుకని ఆ రోజుని మహాశివరాత్రిగా అంటారు. ఒకవేళ మాఘమాసంలోని శివరాత్రి నాడు శివుని అర్చించడం కుదరకపోతే మాస శివరాత్రిని నిష్ఠగా జరుపుకుంటే తప్పకుండా భోళాశంకరుని అనుగ్రహం లభిస్తుంది. మొత్తంగా మాస శివరాత్రి నాడు ఏదో ఒక రీతిలో శివుని అర్చించడం వల్ల ఫలదాయకం. కనీసం పంచాక్షరి, మహామృత్యుంజయ మంత్రం లాంటివి స్మరణ చేసినా మంచిదే. సో రేపు అనగా ట్వంటీ నైన్త్ డిసెంబర్ రోజు అభిషేక ప్రియ శివుణ్ణి పూజించుకొని ఆయన అనుగ్రహానికి పాత్రులవుదాం. మీకు ఇది నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.